Hi friends, my channel Venkatarao vlogs. Friends, ఈరోజు ఆరోగ్యం బాగా నిన్న బాగానే ఉంది. బీసెంట్ రోడ్లో లెనిన్ సెంటర్ అటు వెళ్ళాను. కాస్త బనీన్లు అలాంటివి తెచ్చుకున్నాను. నిన్నంతా బాగానే ఉంది. రాత్రి చక్కగా భోజనం చేశాను. అప్పటికప్పుడు మరి పొద్దున్న లేస్తే కాస్త ఇబ్బంది పెట్టింది. ఫ్రెండ్స్, ఆరోగ్యం అనేది మన చేతిలో ఏం లేదు. నాకు జ్వరం కానీ తలనొప్పి వస్తూ ఉంటుంది కానీ జ్వరం అనేది చాలా అరుదు. ఏ 5 ఏళ్ళకో 10 ఏళ్ళకో 7 ఏళ్ళు 8 ఏళ్ళకో వస్తుంది. జ్వరం అయితే పెద్దగా ఏం రాదు. అప్పుడప్పుడు తలకాయ నొప్పి వస్తుంది. బాగా ఏమన్నా వర్క్ దాని కానీ ఇంక వేరే వేరే పనులు ఏమైనా ఉంటే అప్పుడు ఏమన్నా తలకాయ నొప్పి వస్తుంది అంతే. నేను అనుకోలేదు, ఇక మొదలు పడేసింది. ఒళ్ళంతా వేడెక్కేసింది. సరే ఏదో నైట్ షిప్ ఒళ్ళు కూడా బాగా నొప్పులు అనమాట. బండి కొంచెం బరువు ఉంటుంది, లాగితే ఎత్తు పొలాలు లాగేటప్పుడు ఒళ్ళు అలిసిద్ది. అదే అనుకుంటున్నాను. ఈలోపు నలతగా ఉందిగా కాస్త ఉన్నది కూడా పడేసింది. నేను మీకు చెప్పాను మీరు బాగుండండి అని, మీరు ఆరోగ్యంగా ఉండండి అని నేను మీకు చెప్పి నేను పడ్డా. సరే సరే ఏమైతే 2 రోజుల్లో రికవర్ అయిపోతాను. మళ్ళీ మనం మంచి మంచి వీడియోలు చేసుకుందాము. ఒక పని గురించి అని కాదు, అన్నీ చేసుకుందాము. హెడ్ఏక్ ఏం లేదు కానీ గాలి శ్వాస తీసుకునేది వేడిగా వస్తుంది. నైట్ సిప్పు ఒకటి తీసుకున్నాను, నైట్ సిప్పు అదే ఎక్కువ వాడతాను, లేదంటే ఇక సారిడాను. ఈ రెండు కూడా పనికి లేకపోతే ఇప్పుడే కొంచెం లేచాను, నిద్ర లేచి ఒక వీడియో చేయాలంటే కొంచెం టైం పట్టిద్దిలే అని చెప్పేసి లేచాను. ఇప్పుడే లేచి అన్నీ ఊరికే మామూలుగా పెట్టేశాను. ఫ్రెండ్స్, ఆరోగ్యం అనేది మన చేతిలో లేదు, చేసేదేం లేదు. ఇక సగ్గుబియ్యం జావాను పొద్దున్న టిఫిన్ ఏం చేయలేదు. టిఫిన్ చేయను తక్కువ, నేను టిఫిన్ ఏం చేయలేదు. తెప్పిస్తాన్నారు ఇడ్లీ, అది వద్దన్నాను. పొద్దున్నే లేచి ఓ టీ తాగాను. ఎక్కువ కాఫీ తాగుతాను. వాతావరణం బాగా కనీసం టీ అన్న తాగి టీ ఇచ్చారు. తర్వాత కాసేపు అయినాక ఒక గంట తర్వాత సగ్గుబియ్యం జావా పోసి ఇచ్చింది. కొంచెం కడుపు పర్లా.
ఇంకొక గంట తర్వాత ఇంకా అరగంటలో లేస్తాను కానీ పడుకుని లేచాను. ఒళ్ళంతా నొప్పులు, ఈవు నొప్పులు, వెనకాల కాళ్ళు, మెడకాడ నుంచి చేతులు ఇవన్నీ నొప్పులే. నైసిప్ షీట్ వేస్తే కాస్త, అదే ఒక నైసిప్ ట్యాబ్లెట్ ఒకటి ఉంది, అది ఒకటి వేసాను, పర్లేదు బాగానే ఉంది. మోషన్ ట్యాబ్లెట్ ఒకటి వేసాను, అది పర్లా సెట్ అయింది. లేచి వీడియో చేద్దామంటే టైం అయిపోతుందని చెప్పి 3ంటికి లేద్దాం అనుకున్నాను. ఈ లోపు మేము పనులు చేసుకుంటుంటే 3ంటికి 3:30కి లేచాను. 3:45 అవుతుంది. ఆ టైంలో వీడియో చేస్తున్నాను. అంటే గట్టిగా మాట్లాడాలంటే మాట్లాడలేము ఇప్పుడు, పరిస్థితి బాగా కాస్త ఆరోగ్యం క్షీణించింది కదా. ఒక 2 రోజుల్లో రేపు కూడా వెళ్ళను నేను. రికవర్ అయ్యి ఓకే అనుకో పర్లేదు, మనకు హుషారు ఉంటుంది, నా ఒంట్లో చాలా హుషారు ఉంటుంది. ఆ హుషారు నాకు వచ్చేస్తే నేను వెళ్ళిపోతా పనికి. సరే ఫ్రెండ్స్, మీరు అందరూ హ్యాపీగా పనులు చేసుకోండి. మన జీవితంలో ఇవన్నీ మామూలే, కామనే. ఆధారపడకుండా భయపడుకోకుండా జీవితం ముందుకు సాగించుకోవడమే. ఏమన్నా ఇంట్లో విషయాలన్నీ ఇయ్యే. వాళ్ళేదో ఆకుకూరలు ఏవో చేసుకున్నారు కూరలు, సరే అనేసి. సరే ఫ్రెండ్స్, మరి నెక్స్ట్ ఏంటంటే ఒక మంచి వీడియో కొంతమంది అడుగుతున్నారు, 10,000 నుంచి 20,000 రూపాయలు లోపు ఏదన్నా వ్యాపారం ఉంటే చెప్పండి, ప్లాస్టిక్ ఫ్యాన్సీ వ్యాపారం కాకుండా ఇంకేదైనా ఉంటే చెప్పండి అంటున్నారు. ఓకే ఫ్రెండ్స్, మీకు 10,000 నుంచి 20,000 రూపాయల లోపు మీకు ఒక మంచి వ్యాపారాన్ని చెప్తా. ఉన్నాయి, మీరు తిరిగి చేసుకోవాలి కానీ చాలా ఉన్నాయి. షాపులు అంటే కొంచెం ఎక్కువ అవుతాయి కానీ తిరిగి చేసుకునే వాళ్ళు చాలా సులువుగా డబ్బులు వచ్చేస్తాయి, అంతే, ఇంకేమన్నా చేద్దాం. 5,000కి చేసుకోవచ్చు, 10,000కి చేసుకోవచ్చు, 20,000కి చేసుకో, మన ఓపిక తిరగాలి. సరే ఫ్రెండ్స్, మరి మీరు చేసే వ్యాపారానికి ఏ వ్యాపారం చేస్తున్నారో చాలామంది కామెంట్ పెట్టట్లా. ఒకళ్ళు పెట్టారు హోటల్ పెట్టుకుందామని. హోటల్ బాగానే ఉంటుంది కానీ ఒకళ్ళ వల్ల అవుతుంది రిస్క్. ఇంట్లో నలుగురు ఉంటే నలుగురు, ఐదుగురు ఉంటే ఐదుగురు, అందరూ పని చేయాలి. హోటల్ అంటే రోడ్డు మీద తోపుడు బండి పెట్టి చిన్న టిఫిన్ బండి పెట్టాలన్నా కొంచెం ఇబ్బందే. సో మాట్లాడుతుంటే ఆయాసం వచ్చేస్తుంది, ఫుడ్ లేదు కదా. అది సాయంకాలం ఏమైనా ఇడ్లీ తెప్పించుకొని తింటారా ఇంకంతే. మధ్యాహ్నం నాకు ఎలాంటి ఏమైనా ప్రాబ్లం వస్తే చాలా పర్ఫెక్ట్గా ఉంటాను, ముందు చూస్తాను. పర్ఫెక్ట్గా ఉండాల్సింది మీరైనా సరే నేనైనా సరే ఎవరైనా సరే. చూద్దాం, సాయంకాలం లోపు కాస్త ఫీవర్ అన్నట్టుగా అనిపిస్తుంది నాకు. చూసి పారాసిటమాల్ వేస్తే సరిపోద్ది, మొత్తం దోలు తిరిగిపోద్ది. లేదంటే సారిడాన్ వేస్తా, రెండు సెట్ అయిపోతాయి. ఏమైనా ఒళ్ళు నొప్పులు నడుము నొప్పులు బాగున్నాయి, వీటి మీద ఏమైనా లైట్ ఫీవర్ ఏమైనా వచ్చిందేమో అనుకుంటున్నా. సరే ఫ్రెండ్స్, మళ్ళీ నెక్స్ట్ వీడియోలో కలుద్దాం. మంచి కంటెంట్ తీసుకొని మీ దగ్గరికి వస్తాను. నెక్స్ట్ ఇంకో ఛానల్ పెడదాం చూస్తున్నాను. ఆ ఛానల్ అంతా ఓన్లీ షార్ట్సే ఉంటాయి, ఓన్లీ షార్ట్సే. అంటే ఇలాగ పని గురించి చెప్పడాలు కానీ అవి కానీ ఉండవు. ఎందుకంటే ఇందులో చెప్పడానికి కుదరట్లే అవన్నీ. ఎందుకంటే మ్యూజిక్స్ ఉంటాయి, జోక్స్ ఉంటాయి, కామెడీ చేస్తాను, అన్నీ చేస్తాను ఫ్రెండ్స్. షార్ట్స్, డ్యాన్స్ అలాగా అన్నీ ఉంటాయి. సరే ఫ్రెండ్స్, మరి నెక్స్ట్ వీడియోలో మీకు నా ఛానల్ ఏంటో కూడా చెప్తాను నేను. నా ఛానల్ వద్ద నా ఛానల్ కూడా చెప్తాను నేను. ఛానల్ ఇంకా డిసైడ్ చేయాలా, ఒక 10 రోజుల్లో సెట్ చేస్తాను. ట్రైప్యాడ్ ఇంకోటి అదే ట్రైప్యాడ్ అంటే ఇప్పుడు మామూలు ట్రైప్యాడ్ ఉంది, సెల్ఫీ స్టిక్ అంటారు కదా, అది ఆర్డర్ ఇచ్చాను, అది వస్తుంది రేపు వచ్చేసిద్ది అనుకుంటా. రేపు వస్తే దాని మీద ఓన్లీ షార్ట్స్ తీయడానికి సెల్ఫీ స్టిక్ అంటే మీకు అందరికీ తెలిసిందేగా, బాగానే ఉంటాయి. కానీ వీడియో తీయడం అంటే అంత తమాషా కాదు, చాలా జాగ్రత్తలు ఉండాలి, చాలా జాగ్రత్తగా చేయాలి. షార్ట్స్ ఇంకా బాగా చేయాలి, మంచి క్వాలిటీతో మంచి ఎడిటింగు, మంచి మంచి యాప్లు ఉన్నాయి, చూస్తాను. మంచి యాప్లో ఏదో ఉంటుందో చూసి బ్యాక్గ్రౌండ్ మొత్తం మారుస్తా. బయటికి వెళ్ళి షూటింగ్లు ఉంటాయి, లేకపోతే ఇంట్లోనే ఉంటాయి, అన్నీ చేస్తాను. అతి త్వరలో ఛానల్ ఈ 10 రోజుల్లో పెట్టేస్తాను. 10 రోజులు ఎప్పుడైనా అవ్వని, కొంచెం తేరుకున్నాక రెడీ చేస్తాను. అందాక నన్ను మీరు ఆదరిస్తూ ఉండండి. ప్రస్తుతానికి ఈరోజు ప్రాణం బాగాలేదు. మీకు పనుల గురించి వాటి గురించి నేనేం చెప్పలేదు, నా పరిస్థితి బాగాలేదు, అర్థం చేసుకోండి. మీకు ఏమైనా ఇబ్బంది అయితే పనుల గురించి వాటి గురించి అంటే కామెంట్లు పెట్టండి, సరేనా? దానికి నేను రిప్లై ఇస్తాలే, రిప్లై ఇస్తా, ఓకేనా? ఈరోజు చూద్దాం, ప్రాణం బాగుంది ఓకే అనుకుంటే రేపు కూడా రెస్ట్ తీసేసుకుంటా, వెళ్ళను అవతల ఎల్లుండి వెళ్తా. మనం వయసులోకి వచ్చాం, పెద్దవాళ్ళం అయ్యాం, ఓ పరిగెట్టకూడదు. మన దగ్గర ఉండి చాలా జాగ్రత్తగా చేసుకోవాలి. వయసు ఉన్నవాడు అంటే పరిగెట్టినా వాళ్ళు మళ్ళీ కుదురు వెంటనే లేచి కూర్చుంటారు, మనం కూర్చోలేం. మనం ఓపిక కావాలిగా. చాలా కష్టపడ్డా, చిన్నతనం నుంచే కష్టమే నాది. నా చిన్నతనం స్టోరీలు కూడా చెప్తాను మీకు. నేను చిన్నప్పుడు ఎంత కష్టపడ్డాం, నా భార్య నేను, మేము ఎంత కష్టపడ్డాం అవి కూడా మీకు చెప్తా, సరేనా ఫ్రెండ్స్? Bye, thank you.